ప్రజలకు ఎదురవుతున్నటువంటి దాడుల పట్ల తీవ్రంగా స్పందిస్తూ అందరినీ కలిసి వివరాలు తెలుసుకుని సమాజానికి అటు ప్రభుత్వానికి వివరాలు అందించి ప్రభుత్వాన్ని కదిలింపజేసినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి బాలగోపాల్ గారు. బాలగోపాల్ గారు కాకతీయ యూనివర్సిటీలో చదువుకొని విద్యారంగంలో సమున్నతమైనటువంటి వెళ్ళవలసినటువంటి ఒక వ్యక్తి ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితాన్ని వదిలిపెట్టి నిరంతరం పొద్దున నుండి రాత్రి వరకు పేద ప్రజల కోసమే ఆలోచించి పేద ప్రజలకు ఎవరైతే వాళ్ళపై దాడులు చేస్తున్నారో ఆ దాడులు చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క మొత్తం బండారాన్ని బయటపెట్టడం కోసం అహర్నిశలు శ్రమించాడు. సింగరేణి బొగ్గుగని కార్మికుల ప్రాంతంతో ఆయన చాలా సన్నిహితంగా రోజు వచ్చినట్టే గోదావరిఖని ఈ ప్రాంతానికి రోజు వచ్చినట్టుగానే ఉండేది. చాలా విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తి. దురదృష్టవశాత్తు ఆయన పదమూడు సంవత్సరాల క్రితం చనిపోయాడు. ఆయన గనక ఉన్నట్లయితే ఈనాడు అంతర్జాతీయ స్థాయిలో చాలా విషయాలు మాట్లాడాల్సినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉండడం అనేటువంటిది అరుదు. ఈయన మనం బాలగోపాల్ యొక్క స్మృతిని యాద్ చేసుకుంటూ ఆయన జీవించినటువంటి జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన బాటలో ప్రజల కోసం, రాజ్యాంగం రక్షణ కోసము, అంటే న్యాయమైనటువంటి హక్కుల కోసం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఇప్పుడున్నటువంటి మేధో రంగం వాళ్ళు, యువత అందరూ కూడా పేదలకు ఎదురవుతున్న కష్టాలని, రాజ్యం చేస్తున్నటువంటి కుట్రల్ని, దాడులని, తర్వాత రాజకీయ నాయకత్వాలు చేస్తున్న దాడులని, పేద ప్రజల మీద చేస్తున్నటువంటి వాటి అన్నింటినీ పసిగట్టి వాటిని నియంత్రించేటువంటి పనిలో అందరూ ఆయన బాటలు నడవాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉందని గుర్తు చేసుకుంటున్నాం.